యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. క్రిస్టియన్ మరి ఉమెన్ క్రికెటర్ ఆమె సెమీఫైనల్ గెలిచినందుకు గాను అనేక మంది ప్రశంసిస్తుంటే కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఈమె క్రైస్తవురాలు అని చెప్పేసి వ్యతిరేకిస్తున్నారు. కరెక్టే, బాగుంది, వ్యతిరేకిస్తున్నారు. మరి ఇదే వ్యతిరేకత మరి ఆమె యొక్క మనస్సు పైన ప్రభావం పడి మరి వరల్డ్ కప్ ఆమె సరిగ్గా ఆడలేదనుకోండి, ఆడలేక ఒకవేళ ఓడిపోతే పరిస్థితి ఏంటి, అది ఒక్కసారి గమనించండి. ఓడిపోతే కనుక ఎవరైతే ఇప్పుడు మరి కామెంట్స్ చేసి మరి ఆమె ట్రోలింగ్ చేస్తున్నారో వాళ్ళందరికీ జైలు శిక్ష వే- వేస్తారా అనేది ఒక్కసారి క్వశ్చన్ చేసుకోరు ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే మత ప్రచారం అని చెప్పేసి వీళ్ళ మీద ముద్ర వేసేసి వీళ్ళని బాగా మరి ఎక్కువ ట్రోలింగ్ చేస్తున్నారు. మరి మామూలుగా మత ప్రచారం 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 అని చెప్పేసి అక్కడ ఆ, వేరే రాష్ట్రాల్లో మరి కొత్త బిల్లులు పెట్టి మరి కొత్త రూల్స్ పెట్టి అర్ధరాత్రి కాడ పాస్టర్ని తీసుకెళ్ళి జైల్లో పెడుతున్నారు. ఇది మన భారతదేశం యొక్క సంస్కృతి. అంటే క్రైస్తవులు భారతదేశానికి ఏమాత్రం కూడా మేలు చేయొద్దు, క్రైస్తవులు భారతదేశానికి ఏమాత్రం కూడా మరి ఏ ఏ విధంగా కూడా వీళ్ళ ద్వారా మేలు జరగకూడదు. పోనీ క్రైస్తవుల ద్వారా మేలు జరగవద్దు, మరి మీలో ఎవరైనా ఉంటే మరి ఆడండి, ఆ ప్రపంచ కప్పు గెలిపించండి. మరి సెమీఫైనల్ గెలిపించు గెలిపించుంటే బాగుండేది కదా. ప్రతి ఒక్కరు గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. ఈ యొక్క కులతత్వం మన దేశం ఉంటే కనుక మన దేశం ఎప్పటికీ కూడా బాగుపడదు. మన దేశము కొన్ని వంద ఒక ఒక వంద సంవత్సరాల వెనక్కుంది. ఒక ఆమె అమెరికా దేశంలో వచ్చి ఆమె చెప్పిన మాట ఏంటంటే, గత కొన్ని సంవత్సరాల క్రితము వంద వంద సంవత్సరాలను కూడా మన భారతదేశము అమెరికా దేశం లాగా డెవలప్ కాలేదు అని ఒక మాట చెప్పింది. ఎందుకు ఆ మాట చెప్పిందంటే మన దేశం యొక్క పరిస్థితి ఆ విధంగా ఉంటుంది. ఒకళ్ళు ఎదగనివ్వరు, ఒకళ్ళు మేలు చేయనివ్వరు, అంతా కూడా నా వల్లనే కలగాలి, ఇంకోళ్ళు ఎవరు కలవకూడదు అన్న విధంగా ఏర్పాటు ఏర్పాటు చేసినటువంటి సెపరేట్ చేసినటువంటి మైండ్స్ మన ఇండియా మరి ప్రజల మధ్య ఉన్నాయి. కాబట్టి అందుకని ఇండియా డెవలప్ అవడం చాలా కష్టం. ఇండియాలో ఇంత నేరాలు ఘోరాలు పెరిగిపోవటం కారణం ఐక్యత లేకపోవటం. అదే ఐక్యత ఉంటే, అదే మరి క్రైస్తవులు ఎక్కువ మంది ఉంటే ఇటువంటి నేరాలు ఎప్పుడు కూడా జరగవు. ప్రార్థనా పరులు ఉంటారు, ఎంతోమంది దేవుని నమ్ముకునే వాళ్ళు ఉంటారు. అప్పుడు క్రైమ్ రేట్ అంటే నేరాలు జరిగేటువంటి పర్సెంట్ అనేది తగ్గిపోతుంది. గమనించండి ప్రతి ఒక్కరు కూడా, క్రైస్తవులు లేకపోతే కనుక భారతదేశం లేదు. క్రైస్తవుల ప్రార్థనల వల్లనే భారతదేశం ఇంతవరకు సురక్షితంగా ఉంది. లేకపోయినట్లయితే కనుక భారతదేశానికి ఎటువంటి విపత్తు, ఎటువంటి ప్రకృతి విపత్తులు వచ్చి ఉండేవో మీరు ఎవరు కూడా ఊహించలేరు. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి, తెలుసుకుని క్రైస్తవులతోనే భారతదేశం నిలబడి ఉంది. వాళ్ళ ప్రార్థన వల్లనే భారతదేశం ఉంది.